పోలవరం ప్రాజెక్టు సందర్శించిన ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మరియు ఆంధ్ర ప్రజల జీవనాడి పోలవరం ప్రాజెక్టును పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గురువారం సందర్శించారు.
ప్రాజెక్టు కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి పనుల పురోగతి, ప్రాజెక్టులో జరుగుతున్న పనులు ఏ విధంగా జరుగుతున్నాయని అక్కడ అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన రెండు నెలల్లోనే పోలవరం ప్రాజెక్టు విషయంలో నిర్వాసితులకు సంబంధించి నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి ఎన్నో నిర్ణయాలు తీసుకుందన్నారు. ప్రాజెక్టు నిర్వాసితుల కోసం అసెంబ్లీలో పార్లమెంట్ మంత్రుల సమావేశంలోనూ చర్చించడం జరుగుతుందన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలోనే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pwankalyan నిర్ణయాలు తీసుకుంటున్నారన్నారు. ప్రాజెక్టు నిర్వాసితుల సంబంధిత పరిహార విషయంలో ప్రాజెక్టును త్వరితగిన పూర్తి చేసే విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు.
అంటే మీకు రిహాబిలిటేషన్ అంతా అయిందో అప్పుడు గేట్లు క్లోజ్ చేస్తామండి.
ఓకే ఓకే వాటర్ ఉండకోకుండా.
ఏంటంటే మొన్న మొన్న లాస్ట్ ఇయర్ ఏంటంటే కొన్ని టెస్టులు చేస్తుంటాం గేట్ వెట్ అప్పుడు క్లోజ్ చేస్తుంటామండి. కానీ ఇలా ఫ్లడ్ అప్పుడు గేట్లు క్లోజ్ చేయకూడదండి. ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు క్లోజ్ అవుతుందండి. ఈ లోపల ఏంటంటే వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్ రావడం జరిగింది. అలాగే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గంలో పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి కానీ, అలాగే నిర్వాసితులకు సంబంధించి కానీ, అలాగే అభివృద్ధి సంబంధించి కానీ ఈరోజు ప్రభుత్వం రెండు నెలల్లోనే అనేక కార్యక్రమాలు చేపట్టారు. సుమారు ఈ పోలవరం నిర్వాసితుల కోసం అసెంబ్లీలో కానీ, లేకపోతే పార్లమెంట్లో కానీ, అలాగే మంత్రుల సమావేశంలో కానీ ప్రతి చోట కూడా చర్చించడం జరుగుతుంది. ఎన్డీఏ కూటమిలోనే ఈరోజు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని chandrababu naidu గారు, pwankalyan గారు ఈరోజు కఠిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా పోలవరం నిర్వాసితులకు సంబంధించి నష్టపరిహార విషయంలో, అలాగే ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసే విషయంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యపై ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ సమస్యలను పరిష్కరించే దిశగా తప్పకుండా ఈ పోలవరం నిర్వాసితులకు కానీ, లేకపోతే ప్రాజెక్టు సంబంధించి కానీ దీన్ని డబ్బులు వాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముందుగా పోలవరం నిర్వాసితుల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి chandrababu naidu గారు మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాల ప్రకారంగా మళ్ళీ ఇంకొక ఇరవై సంవత్సరాల వరకు ఈ ఎన్డీఏ కూటమి అభివృద్ధిలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, టీడీపీ నాయకులకి.